Amazing.
రోజు మిరాకిల్సే మేడం నాకైతే గనుక. నేను అనుకునేది ఒకటైతే జరిగేది ఇంకొకటి.
హ్మ్.
ఒకసారి ఫోర్ డేస్ ముందు క్లాస్ జరుగుతుంటేనే నలభై ఒక్క వెయ్యి అకౌంట్ లకి పడింది మేడం. అదొకటి. మా బాబు ఇంటర్ నాలుగు నాలుగో తేదీ మేడం మా మ్యారేజ్ డే ఉండింది.
Why not?
మా చెల్లెలు కమ్మలు తీసుకొచ్చి ఇచ్చింది మేడం.
Look at that.
అక్క నువ్వు అసలు మా అక్క కొడుకు నాకు మా ఆయనకి ఇద్దరికి బట్టలుగానే తీసిచ్చాడు మేడం. పిన్ని మీ మ్యారేజ్ డ్రెస్ కి పెట్టుకోండి మీరు అంటే మనం ఏ వస్తుంది అని నాకు చాలా బాగా అర్థమైంది మేడం.
Look at
నేను Hooponopono ద్వారానే నా వీసా ఎక్స్టెన్షన్ అయింది మేడం. ఆ తర్వాత
look at that. Why not? <chuckles>
ఈరోజు అనుకోకుండా ఫైవ్ థౌజండ్ వచ్చింది.
At that.
మా అబ్బాయి కూడా ఫిఫ్టీ గ్రామ్స్ కొన్నాడు మేడం. చాలా thanks madam.
<laughs> అన్ఎక్స్పెక్టెడ్ గా ఇంటూ టూ థౌసండ్ దొరికింది madam. My dear inner child, my dear inner child, I love you, I love you, I love create play, I love create play, I thank you, I bless you.
I'm sorry, please forgive me. Thank you. I love you.
I'm sorry, please forgive me. Thank you, I love you ma'am. I'm sorry sir, thank you so much madam.
Love you. చూసారా ఎలా కదిలిస్తున్నారు? You are in the heart. <chuckles> Anything బాగా
Madam మీ మాట మధురం, మీ నవ్వు మధురం మేడం.
ఆ! Look.
మధురాష్టకంలో అన్ని మధురాలే మేడం.
<laughs> Amazing.
రోజు మిరాకిల్సే మేడం నాకైతే గనుక. నేను అనుకునేది ఒకటైతే జరిగేది ఇంకొకటి.
హ్మ్.
ఒకసారి ఫోర్ డేస్ ముందు క్లాస్ జరుగుతుంటేనే నలభై ఒక్క వెయ్యి అకౌంట్ లకి పడింది మేడం. అదొకటి. మా Babu inter inter first year madam.
Why not?
మా బాబు ఎగ్జామ్స్ కి నేను హాల్ టికెట్, పెన్నులు, ప్యాడ్ కి అన్నిటికీ ఓపెన్ ఓపెన్ చేసి వాళ్ళ స్కూల్ సెంటర్ కన్నా ఓపెన్ ఓపెన్ చేసి ఎగ్జామ్స్ రన్ అవుతున్నాయి. మళ్ళీ హర్షిత గారు అడిగినారు, మీరు క్లాస్ లో ఎవరికన్నా చెప్పండి మీరు అట్లా అంటే మీరు చెప్ప సేమ్ యాజ్ it is నేను రాయలేదు మేడం క్రియేషన్ అయితే కన్నా వాడి బుక్స్ కి పెన్నులకి అన్నిటికీ ఓపెన్ ఓపెన్ చేసినాను.
హ్మ్. హ్మ్.
రూమ్ లో I symbol పెద్దది పెట్టినాను, రోజు చూపించేస్తాను.
It.
సేమ్ నేను అనుకునిందల్లా అలానే చెప్పారు మేడం మీరు. నాకు చాలా సంతోషం మేడం. మళ్ళీ ఒక నాలుగు నాలుగో తేదీ మేడం మా మ్యారేజ్ డే ఉండింది.
Okay.
మా చెల్లెలు కమ్మలు తీసుకొచ్చి ఇచ్చింది మేడం.
Look at that.
అక్క నువ్వు పెట్టుకో, ఎన్ని రోజులు పెట్టుకుంటావు అన్ని రోజులు పెట్టుకుంటావు అని. మళ్ళీ మా అక్క కొడుకు అసలు మా అక్క కొడుకు నాకు మా ఆయనకి ఇద్దరికి బట్టలుగానే తీసిచ్చాడు మేడం.
Wealth ఇంట్లో
పిన్ని మీ మ్యారేజ్ డ్రెస్ కి పెట్టుకోండి మీరు అంటే మనం ఏ వస్తుంది అని నాకు చాలా బాగా అర్థమైంది మేడం.
Look at
నిజంగా నేను ఆల్రెడీ క్లాస్ లో ఉన్నాను మేడం, ఇంతకుముందు క్లాస్ చదివి ఇప్పుడుగానే ఉన్నాను.
ఆ!
చాలా wonder madam. Madam night time meditation అయితే చాలా మిరాకిల్ మేడం నిజంగా.
అబ్బబ్బబ్బ! కదా! హాయిగా నిద్రొస్తుందా? మంచిగా హాయిగా.
అస్సలు ఎట్లా వస్తుందో మేడం అది అసలు.
ఆ!
మళ్ళీ ఫోర్ కంతా మెలకు వస్తుంది మేడం. ఎప్పుడు నిద్రపోయినానో ఎప్పుడు తెల్లారనో కానీ తెలియదు మేడం, అంత హాయిగా అనిపిస్తుంది.
అందుకని అంత హాయిగా నిద్రపోతారు కాబట్టి మీకంత డబ్బులొస్తాయి.
చాలా మిరాకిల్. Thank you.
నిద్రపోతే డబ్బులొస్తాయి.
అవునవును మేడం, అసలు టెన్షన్ ఉండదు మేడం.
<chuckles>
ఈ రోజు ఎట్లా గడుస్తుంది అనే టెన్షన్ అయితే ఉండదు మేడం. ఉంది నాకేముంది, భూమాత ఉంది, హయ్యర్ మైండ్ ఉంది, చూసుకుంటున్నా, అది ఏముంది పోతా ఉంటుందిలే అన్నట్టు అనిపిస్తుంది మేడం. కానీ ఛాలెంజెస్ ఉన్నాయి, కానీ పోతాయి మేడం, అంతే. అదంతే పోతా ఉంటాయి, మనం చేస్తా అంటే పోతా ఉంటాయి.
మీకు అర్థమైంది కదా! ఛాలెంజ్ అంటే ఎవరు తెచ్చుకున్నారు?
అవును మేడం, అది నేనే మేడం.
తెచ్చుకుంది. నేను ఫోకస్ చే అది నేను తెచ్చుకున్నా.
అవును మేడం, అవునవును.
తెచ్చుకొని చిన్నప్పుడు ఏం అర్థం చేసుకుందో దాన్ని ఫోకస్ ఇప్పటి వరకు ఇంత ఏజ్ వరకు.
ఉమ్.
అది ఉంది కదా!
అవును
ఇలా మార్చుకోవచ్చు. ఇలా మార్చుకోవచ్చు. Okay. All the very best. Thank you so much.
అవునవును అవును madam. Thank you so much madam. Thank you.
Love you. I love you. Amazing.
Hello హలో
Hello అనండి.
Hello అండి.
వినిపిస్తాంది మేడం? ఆ వినిపిస్తాందా?
యెస్ అండి. యెస్ వినిపిస్తుందండి. I am sorry please forgive me. Thank you. Love yes చెప్పండి.
Hello, I'm sorry, thank you, I love you madam.
Much.
వినిపిస్తాంది madam? వినిపిస్తాందా?
ఆ! వినిపిస్తుంది. Yes. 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 Yes.
Hello madam, నమస్తే మేడం. నమస్తే. నేను ఫిఫ్టీన్ మంత్స్ నుంచి వింటున్నా మేడం. నాకు అమ్మవారిలాగే అనిపిస్తారు మేడం మీరు, నిజంగా మేడం.
ఆహా!
ఆ జగజ్జనని లాగా అనిపిస్తారు మేడం నాకైతే.
రండి. <laughs> Look at
చాలా హ్యాపీ మేడం. మీ నేను ఏదొచ్చినా మీ వీడియోస్ చూస్తా ఉంటాను మేడం. నేను Hooponopono ద్వారానే నా వీసా ఎక్స్టెన్షన్ అయింది మేడం.
look at that.
ఆ తర్వాత
Why not? <laughs>
మా నేను ఈ నెల ట్వంటీ సెవెంత్ యుఎస్ వెళ్తున్నాను మేడం.
Look.
తర్వాత ఏమంటే మా అబ్బాయి ఫిఫ్టీ థౌ ఫిఫ్టీ థౌజండ్ పంపించాడు మేడం, కమ్మలు తీసుకోమని.
ఆ! హ్మ్. Look at that.
ఈ రోజేమో ఐదు వేలు వచ్చింది మేడం. ఈ రోజు అనుకోకుండా ఫైవ్ థౌజండ్ వచ్చింది.
That.
మా అబ్బాయి కూడా ఫిఫ్టీ గ్రామ్స్ కొన్నాడు మేడం. చాలా thanks madam, చాలా thanks.
ఆ! నాగజ్యోతి గారు. యెస్. ఏం చెప్తారు చెప్పేసేయండి.
I'm sorry, please forgive me. Thank you. I love you ma'am.
Thank you. I love you. Yes.
తర్వాత అన్ఎక్స్పెక్టెడ్ గా అన్ఎక్స్పెక్టెడ్ గా ఇంటూ టూ థౌజండ్ దొరికింది మేడం. మా ఆయన అడగలేదు, నేను ఇవ్వలేదు, ఎప్పుడుదో కూడా తెలియదు నాకు.
I know. కానీ ఉంది.
ఇంకొకటి నాకు డాన్స్ చాలా ఇష్టం మేడం.
కానీ
డాన్స్ అంటే చాలా ఇష్టం మేడం. నీ ఆర్థరైటిస్ వల్ల చేయలేకపోయినాను. హాస్పిటల్ కూడా వెళ్ళొచ్చు. నేను డాక్టర్కి ఒక్కటే చెప్పినాను, సార్ నాకు మీరు తెలియదు ఏ మెడిసిన్ ఇస్తారో, నేను మళ్ళీ డాన్స్ చేసుకోవాలి అన్న. ఫైవ్ డేస్ కి టాబ్లెట్స్ ఇచ్చారు, నాకేం రిజల్ట్ రాలేదు. తర్పణం ఇచ్చాను మేడం. తర్పణం అంటే సండే మార్నింగ్ <laughs> హైలెస్ సార్కి డాన్స్ చేసుకున్నా ఇంట్లో.
Look at that!
ఇంట్లో లేదు నొప్పి.
Amazing. Tarpanam works a lot. Mm, amazing. Amazing.
ఇంకొకటి మీ చిన్న పిల్లలకి క్లాస్ ఒక లాస్ట్ వీక్ అన్నారు కదా మేడం, పిల్లలకి ఒక రోజు క్లాస్ తీసుకుందామని.
Yes అండి.
అప్పుడు నా మైండ్ లోకి ఒక రైమ్, ఒక ట్యూన్ వచ్చింది madam. My dear inner child, my dear inner child, I love you, I love you, I love create play, I love create play, I thank you, I bless you. అది ఆ ట్యూన్ వచ్చింది, ఒరిజినల్ రైమ్ మర్చిపోయినా మేడం.
ఆ! అమే
అది ఎంత గుర్తు చేసుకున్నా అది రావట్లేదు. ఇదే గుర్తొస్తుంది.
ఎక్సలెంట్. చాలా బాగుంది. చాలా బాగుంది.
Thank you, thank you so much ma'am.
Yes. Lovely song. హ్మ్.
Thank you ma'am.
I love you. అదేం సాంగ్ ఒరిజినల్‌గా? Pitter patter rain drops, pitter patter rain drops. అది బావుంటుంది. యెస్. ఆహ్, యెస్. ఇంకెవరున్నారండి? Just raise your hands. Okay. Lakshmi Kumari గారు, లక్ష్మీ కుమారి గారు ఫాస్ట్ ఫాస్ట్‌గా చెప్పేసేయండి. మనం అందరిని కవర్ చేసేద్దాం. ఇక్కడ అందరున్నారు. శ్రీలత గారున్నారు, మీనాక్షి గారున్నారు. యెస్. మాధురి గారు అరుణ గారున్నారు.
అరుణ గారు.
యెస్ అమ్మ లక్ష్మీ కుమారి గారు. చెప్పు తల్లి.
నమస్తే madam, I'm sorry, please forgive me, thank you, I love you madam.
Love you so much.
Madam, మా ఇంటి చుట్టూ బాగా అయిపోయి madam.
Butterflies. Yes. Why not? Universe మొత్తం మీ ఇంటి చుట్టూతోనే ఉంది.
అయితే ఫోర్ ఇయర్స్ నుంచి మా మరిది గారు జాబ్ కోసమని నేను క్లాస్లో జాయిన్ అయ్యాను మేడం.
హ్మ్.
అయితే ఆ మేడం గారు రిజెక్షన్ చేశారు అప్లికేషను. అయితే విజయవాడ పిలిపించారు అనమాట. ఎండి గారు అప్లికేషన్ రీగా మళ్ళీ పెట్టండి అని చెప్పారు. ఆవిడ ఒక్క ఆవిడ ఒక్క ఆవిడ యాక్సెప్ట్ చేసేస్తే okay madam job.
Look at that. అయిపోయింది. అయిపోయింది అని క్రియేట్ అయ్యండి. వాళ్ళంతా క్రియేట్‌లో ఉండండి. వాళ్ళంతా ఉన్నారా? అయిపోయింది అని ఇక్కడ ప్రెస్ చేస్తుంది.
మేడం, నాకు అప్పుడే నెట్ పోయింది మేడం. నెట్ ఆ క్షణంలోనే పోయింది ఎన్ఎల్పి చేసేటప్పుడు.
Look at that.
కానీ చాలా సంతోషంగా ఉంది. ఆవిడ ఒక్క మీరు బ్లెస్ చేస్తాను మేడం, అయిపోద్ది.
Done. It's done. It's done. మీరు చెప్పేస్తున్నారు. రేపే చెప్పేస్తున్నారు. Okay. Love you. Love you so much.
Madam, thank you.
మీరు క్రియేట్ చేసేయండి. గ్రీన్ ఎనర్జీలోనే ఉండండి. మీ చైల్డ్‌తోనే ఉండండి. చైల్డే తెస్తుంది మీకు. ఇంకెవరు తేలేరు.